ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం ఉత్సవాలు భక్తులతో ఘనంగా ప్రారంభమయ్యాయి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో ఈ సంవత్సరం కార్తీక మాసం ఉత్సవాలు 22వ తేదీ నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంలో ఆలయ ప్రాంగణంలో నిత్య బిల్వార్చన, కుంకుమార్చన కార్యక్రమాలను భక్తులు, ఆలయ అధికారులు, ప్రధాన ఆర్చకులు ఆధ్వర్యంలో శాస్త్రోక్త విధానంగా ప్రారంభించారు. ఆలయ దేవస్థానంలో ప్రారంభమైన ఈ ప్రత్యేక పూజా కార్యక్రమానికి ఆలయ deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, ప్రధాన ఆర్చకులు సంబంధం గురుకుల్, కరుణా గురుకుల్, అభిషేక గురుకుల్, నిరంజన్ గురుకుల్, పర్యవేక్షకులు నాగభూషణం, పౌరోహితుడు అర్ధగిరి, టెంపుల్ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఆలయ సిబ్బంది, భక్తులు సహకరించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన ఆర్చకులు చెప్పారు. కార్తీక మాసం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన కాలంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో నిర్వహించబడే బిల్వార్చన, కుంకుమార్చన పూజలు భక్తుల జీవితంలో శాంతి, సౌభాగ్యం మరియు కర్ణధ్యానం కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం ఆలయ ప్రవేశం భక్తులతో నిండిపోతుంది. వారు దేవస్థానంలో ప్రత్యేక పూజలు, ఆర్చనలు చేసుకోవడానికి కేకోస్ చేయరు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికలో భక్తులు సన్నద్ధమై శాస్త్రోక్త విధానాల్లో పూజలలో పాల్గొని ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపిన భక్తులు బిల్వపత్రాల ఆరాధన ద్వారా తమ ఇష్ట ప్రార్థనలు దేవునికి అర్పించారు. ప్రారంభోత్సవంలో పాల్గొన్న భక్తులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో పాల్గొనే అవకాశం కలిగి మనసుకు శాంతి, ఆధ్యాత్మిక సంతృప్తి లభిస్తుంది. ఈ ఉత్సవాల ద్వారా భక్తులకి సమగ్ర అనుభవం కలుగుతుంది అని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయ అధికారులు భక్తుల కోసం కార్తీక మాస ఉత్సవాలు మొత్తం నెలపాటు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో నిత్యపూజలు, అర్చనలు, భక్తిగీతాలు మరియు ప్రత్యేక ఆలయ సందర్శనలతో పాటు ప్రతి భక్తి ఆధ్యాత్మికంగా లబ్ధి పొందేలా ఏర్పాటు చేస్తున్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధే శరదృతో కార్తీక మాసే శుక్ల.
శివదిలో యజమానస్య మురళిపేట గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు గారి నామధేయస్య నారా భువనేశ్వరి నామ్యాః నారా లోకేష్ నామధేయస్య నారా బ్రాహ్మణి నామ్యాః నారా దేవాంశ నామధేయస్య సకుటుంబానాం జనకుల గోత్రోద్భవస్య ఉత్తరాషాఢ నక్షత్రే మకర రాశిజాతస్య పవన్ కళ్యాణ్ గారి నామధేయస్య సకుటుంబానాం ఓం గోత్రోద్భవస్య ఆనం రామనారాయణ రెడ్డి గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబానాం శంకుపాల గోత్రోద్భవస్య వజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నామధేయస్య ధర్మపత్న్యాః వజ్జల వర్షితారెడ్డి నామ్యాః యజమానస్య పుత్రికస్య కనికా శమికా నామ్యాః యజమానస్య మాతృశ్రీయోః వజ్జల బృందమ్మ గారి నామ్యాః సకుటుంబానాం శివగోత్రోద్భవస్య రామచంద్రమోహన్ గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబానాం శివగోత్రోద్భవస్య హరిజవహర్లాల్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబానాం బుడగనూరు గోత్రోద్భవస్య బాపిరెడ్డి గారి నామధేయస్య ధర్మపత్న్యాః సుధామేడ నామ్యాః సకుటుంబానాం సర్వేషాం సంకల్పితానాం సకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్యవిద్యాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం లోకక్షేమార్థం అస్య దేవదేవస్య దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం ఇదం కార్తీక మాసే ప్రథమాయాం ప్రారభ్య అమావాస్య పర్యంతం శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం బిల్వార్చన పూజాఖ్యం ఆచార్య ముఖేన కరిష్యే. కైలాసవాసీ భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయః. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణపతి పూజాంచ కరిష్యే. అపముపస్పృశ్యాం. ఓం నిర్మూర్వాచమ్య హస్తోపక్షే సమాసితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ శ్రీ మహాగణపతిం ధ్యాయామి.
ఆవాహయామి.
ఆసనం సమర్పయామి. భగవాన్ సర్వాత్మకః మహాగణపతి సుప్రీతా సుప్రసన్న అక్షతాన్ సమర్పయామి. పుష్పాయ పూజయామి.
ఓం సుముఖాయ నమః. ఓం కపిలాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః.
ఓం నమః నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం నమః.
వాహనాయ నమః.
సగోపినే నమః.
ఓం
ఓం కద్రుద్రాయ ప్రజేశ్వర హస్తీశ్వర స్వామినే నమః. హరిద్రా కుంకుమార్చన పుష్ప రుద్రశ్రేయస్పతే నమః.
నమః.
హస్తీశ్వర స్వామిం ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవర్తకజత స్వర్ణ సింహాసనం సమర్పయామి. పాదయోః.
భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం.